ఇప్పుడు మన ముందుకు వచ్చేస్తున్న మరొక టీచర్ ఇక్కడ వర్క్ నేర్చుకున్నారు, చాలా వర్క్స్ నేర్చుకున్నారు. ఆ వర్క్స్ నేర్చుకుని నేర్పించడానికి ముందుకు వచ్చారు. తన వర్క్ ఎంత నీట్గా ఉందంటే, మేము మామూలుగా అడిగామన్నమాట, మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని చెప్పి అడుగుతూనే ఉంటాం, మిమ్మల్ని అందరినీ అడుగుతాం. ఓకే, సో మీకు నచ్చితే ఫీడ్బ్యాక్ ఇవ్వండి, కానీ అసెస్మెంట్ కంపల్సరీ ఇవ్వండి అంటూ ఉంటాం. తనకి బాగా నచ్చి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఆ ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు ఆ ఫైన్ ట్యూన్ తన వర్క్ బాగా అనిపించింది. సో మీకు ఏదమ్మా ఇష్టం అని అడగానే నాకు ఇది ఇష్టం నేను చెప్తాను అన్నారు. సో మన ముందుకు వచ్చేసారు లలిత గారు. సో లలిత గారిని పిలిచేద్దాము. లలిత గారు.
Hi ma'am.
Hi అమ్ములు. ఓకే, మాట్లాడండి.
Happy women's day ma'am.
<laughs> Thank you అమ్మా, మీకు కూడా శుభాకాంక్షలు.
Thank you ma'am. Yeah, first of all free గురుకుల్కి నేను చాలా thanks చెప్పాలి. ఎందు గురించి అంటే ప్రీవియస్గా నేను జాబ్ చేసేదాన్నండి. మధ్యప్రదేశ్ ఇండోర్లో జాబ్ చేసేదాన్ని. నాకు ఫిఫ్టీ కే శాలరీ వరకు ఉండేది. బట్ మ్యా వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత బాబు పుట్టాడు. బాబు పుట్టిన తర్వాత ఇంకా నేను జాబ్ కూడా మానేదా మానేయాల్సిన అవసరం అయితే వచ్చింది. నాకు తర్వాత తర్వాత ఎలా అనిపించిందంటే నాకు సెల్ఫ్ ఇండిపెండెంట్గా అయితే లేదు. ఏదైనా చెయ్యాలి చెయ్యాలి అనేది అయితే ఉండేది. బట్ ఇంట్లో మాత్రం చేసే ఆప్షన్ అయితే నాకు లేదు. అటువంటి టైంలోనే బాబు పుట్టిన వన్ ఇయర్లోనే FreeGurukul నాకు తెలిసిందండి. ఇప్పటికే త్రీ ఇయర్స్ అయితే సక్సెస్ఫుల్గా నాకు కంప్లీట్ అయిపోయింది కోర్సెస్ అన్ని కూడా నేర్చుకొని. అండ్ నాకు ప్రతి కోర్సు ఎంత యూస్ఫుల్ అయిందంటే నాకు బయటికి వెళ్ళి జాబ్ చేయనవసరం లేదండి. ఇక్కడే ఉండి నేను ఎర్న్ చేయగలుగుతున్నాను. FreeGurukul మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చింది, లెర్న్ అండ్ ఎర్న్. నేను నేర్చుకుంటున్నాను, దాని ద్వారా నేను సంపాదిస్తున్నాను కూడా. స్టార్టింగ్ కోర్స్ వచ్చేసి మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ లో నేను ఇప్పుడు ఎంత గ్రిప్ అయ్యానంటే మగ్గం వర్క్ ఆర్డర్స్ కూడా నేను తీసుకుంటున్నానండి. చాలా ఆర్డర్స్ తీసుకుంటున్నాను. నాకు డైలీ ఏదో ఒక ఆర్డర్ ఉంటుంది. మగ్గం వర్క్ నుంచి ఆర్డర్స్ తీసుకుంటున్నాను, బేకింగ్ నుంచి తీసుకుంటున్నాను, ఫ్యాబ్రిక్ పెయింటింగ్ నుంచి తీసుకుంటున్నాను, పిచ్వై పెయింటింగ్ నుంచి తీసుకుంటున్నాను, తంజావూరు పెయింటింగ్, అలా చాలా multiple of number of courses అండి. ఒక దాంతో ఆగిపోలేదండి. నాకు అన్ని కూడా ఒక చైన్ రిలేటెడ్ గా తీసుకుంటున్నాను. మగ్గం అయిపోగలనే హ్యాండ్ ఎంబ్రాయిడరీ, పెయింటింగ్, ఒక దాని తర్వాత ఒక్కొక్కటి. ప్రెసెంట్ రీసెంట్ గా నేను టైలరింగ్ కూడా తీసుకున్నానండి. అది నాకు చాలా యూస్ఫుల్ అయ్యింది. ఫ్రీ గురుకుల్లో టీచర్స్ ని ఎక్కడి నుంచి తీసుకొస్తారో తెలియదు కానీ మనం ఎన్నిసార్లు అడిగినా సరే చాలా ఓపిక్గా చెప్తారండి కోర్సెస్ అన్ని కూడా. మల్టిపుల్ ఆఫ్ డౌట్స్ అడిగినా సరే వాళ్ళు విసుగు అనేది పడకుండా రిపీటెడ్ గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అర్థమయ్యే విధంగా చెప్తారండి. అండ్ మనం కూడా ఏదైనా కోర్స్ నేర్చుకున్నప్పుడు అది రాలేదే అని వదిలేయద్దు. ఈ మంత్ మనం నేర్చుకోలేకపోతే నెక్స్ట్ మంత్ మళ్ళీ అదే కోర్స్ తీసుకొని మీరు కంటిన్యూ చేయండి, కంపల్సరీగా వస్తుంది. మనకి ట్రై చేస్తే రాందంటూ ఏమీ ఉండదండి.
ట్రై చేస్తే తప్పకుండా మనం రీచ్ అవ్వగలం. ఒకటే పెట్టుకోండి, మనకి డెస్టినేషన్ ఒకటి పెట్టుకోండి, అది నాకు రావాలి అని పెట్టుకోండి, తప్పకుండా వస్తుంది. అండ్ నాకు ఇప్పుడు FreeGurukul నాకు ఎంత మంచి ప్లాట్ఫామ్ అంటే, ఫస్ట్ నేను స్టూడెంట్గా నేను జాయిన్ అయ్యాను. స్టూడెంట్ నుంచి వాలంటీర్గా వచ్చాను. వాలంటీర్ నుంచి ఇప్పుడు టీచర్గా కూడా వచ్చానండి. అండ్ టీచర్ నుంచి ఇప్పుడు నాకు కొత్త ప్రాజెక్ట్ కూడా రాజా సార్ ఇచ్చారండి. నేను తప్పకుండా దానికి మంచి రిజల్ట్గా కూడా నేను తీసుకొస్తాను. అండ్ నేను ఇచ్చే ఫీడ్బ్యాక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఫీడ్బ్యాక్ అంటే ఎందుకు అడుగుతున్నారు అని అనుకుంటారు. కానీ ఫీడ్బ్యాక్ ఇవ్వడం వల్ల నలుగురికి యూజ్ అవుతుందండి. మనం నేర్పించే కోర్స్ అనేది ఎలా ఉంటుందో ఆ టూ మినిట్స్ వీడియోలో అందరికీ తెలిసిపోతుంది. దాని ద్వారా నలుగురు కూడా జాయిన్ అవుతారండి. సో మ్యాక్సిమం అందరు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తే నలుగురు కూడా జాయిన్ అవుతారు. అండ్ నాకు ఇప్పుడు జాబ్ చెయ్యట్లేదు అని అయితే నాకు ఏం బాధగా లేదు. ఎందుకంటే ఇది కూడా ఒక జాబ్ టైపే. ఇప్పుడు ఏదైనా నా ఫ్రెండ్ ఒక అమ్మాయి బాధపడుతుందండి. తనేమొచ్చి నేనేమి కుట్టట్లేదు, నేను మెషిన్ తీసుకున్నాను, కానీ బయట ఏమీ కుట్టట్లేదు, నాకేం సేవింగ్ రావట్లేదు అని అంటే, ఇప్పుడు బయటవి కుట్టకపోయినా సరే నీవు కుట్టుకుంటున్నావు కదా, అది కూడా వన్ టైప్ ఆఫ్ సేవింగే కదా, అదే బయటకి ఇస్తే అది అమౌంట్ కూడా అవుతుంది. సో మనం ఇలా మనం వర్క్ చేసుకోవడం వల్ల అది వన్ టైప్ ఆఫ్ సేవింగే అండి. సో మీరు ఎవ్వరు కూడా ఏమి డిసప్పాయింట్ అవ్వకుండానా నాకు అది కావాలి, అది రావాలి అని కాన్సెప్ట్ ముందుకు వెళ్తే తప్పకుండా వస్తుందండి. అండ్ ఇప్పుడు ఫ్రీ గురుకుల్లో ఉన్న టీచర్స్ అందరూ కూడా మంచి మంచి టీచర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాలి. అండ్ మెయిన్గా నేను సుకన్య మ్యామ్కి, సాయిలీలా మ్యామ్కి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే నాలో ఉన్న టాలెంట్ అనేది వాళ్ళు గుర్తించారండి. నాకు కూడా తెలీదు నేను టీచింగ్ చెప్పగలనని తెలీదు. బట్ సాయిలీలా గారు అయితే మీరు చెప్పగలరండి, మీరు చేసిన వర్క్స్ అయ్యి నేను చూశాను, చాలా బాగున్నాయి, ఒక్కసారి చెప్పి చూడండి, వన్ మంత్ ట్రై చేయండి, అది మీకు సక్సెస్ అనిపిస్తే దాన్ని కంటిన్యూ అవ్వండి అని చెప్పేసి మేడమే నాకు పుషప్ చేశారు. దాని ద్వారా నేను వన్ మంత్ తీసుకుంటే నాకు చాలా ఒక బూస్టప్ ఎనర్జీలా వచ్చిందండి. స్టూడెంట్స్ కూడా అంతే సపోర్టివ్గా చేశారు. మనం మగ్గం వర్క్ చేయలేని వాళ్ళు కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ నుంచి మంచి మంచి మగ్గం లాగా రీక్రియేట్ చేస్తున్నారండి. ప్రతి బ్యాచ్ కూడా చాలా బాగా చక్కగా చేస్తున్నారు. స్టూడెంట్స్ కూడా బాగా సపోర్టివ్గా ఉన్నారండి. Thank you so much. So అందరూ కూడా ఏమి కూడా లోగా కాన్ఫిడెంట్ అవ్వద్దండి అందరూ కూడా. ఎందుకంటే మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు డిసప్పాయింట్ చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారండి. నేను స్టార్టింగ్లో కోర్సెస్ అవి నేర్చుకుంటూ ఉంటే నా పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఎందుకు ఆ కోర్సెస్ నేర్చుకుంటున్నావు, దానివల్ల వన్ రూపీ కూడా లాభం లేదు, మళ్ళీ దానికి ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది అని చాలా మంది డిసప్పాయింట్ చేశారండి. మనకి ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు కానీ డిస్కరేజ్ చేయకూడదు. అలాగే డిస్కరేజ్ వచ్చిన వర్డ్స్ని మనం బాగా బూస్టప్గా తీసుకొని దానికి తప్పకుండా మంచి రిజల్ట్ వచ్చేలాగా మనం అందరూ కూడా బాగా కష్టపడాలండి. హార్డ్ వర్క్ అనేది చేస్తే తప్పకుండా రిజల్ట్ అనేది బాగా వస్తుంది. నేను వాళ్ళ అన్న వర్డ్స్నే తీసుకున్నానండి. ఎన్నిసార్లు నన్ను డిసప్పాయింట్ చేసినా సరే నేను అది చేయగలను అని స్టార్ట్ చేశాను. ప్రెజెంట్ ఎర్నింగ్స్ కూడా చేస్తున్నానండి. FreeGurukul నాకు మంచి ప్లాట్ఫామ్ ఇచ్చింది. Thank you so much అండి. Thank you so much.